ఉద్యోగులు ఉపాధ్యాయులకి సంబంధించి చూసుకుంటే, పెన్షనర్లు, చిరుద్యోగులు చూసుకుంటే ఈ బడ్జెట్ మాట వరుసకైనా ప్రస్తావన చేయలేదని చెప్పి తెలియజేస్తున్నా. ఉద్యోగులు ఉపాధ్యాయులు నాలుగు లక్షల మంది ఉన్నారు, పెన్షనర్లు ఒక నాలుగు లక్షల మంది ఉన్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగులు ఒక లక్ష మంది ఉన్నారు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రెండు లక్షల మంది ఉన్నారు, స్కీముల్లో పనిచేసేవాడు నాలుగు లక్షల మంది ఉన్నారు. మొత్తం పదిహేను లక్షల మంది కూడా ప్రజల్లో భాగమని చెప్పి చెప్పదలిచింది. వీళ్ళ గురించి ఈ బడ్జెట్లో మాట వరుస కూడా ఏం ప్రస్తావన లేదు. గత ప్రభుత్వం కూడా ఉద్యోగులను చాలా మోసం చేసింది. పిఆర్సీలు ఇవ్వలే, సిపిఎస్ రద్దన్నది చేయలే, సకాలంలో డిఏలు అమలు కాలే, సకాలంలో సకాలంలో సార్ నేను మాట్లాడుతా సార్, మీరు ఏ రకమైన పిఆర్సీ ఇచ్చారో మాకు తెలుసు సార్, మా అందరికీ తెలుసు సార్. ఎన్ని నెలలు పిఆర్సీ బకాయిలు చెల్లించారో తెలుసు సార్. ఇంకా ఎంత అలో నా అండ్ అటు ఇటు అటు ఇటు స్పందన కాదని చెప్పేది.
ప్లీజ్.
వాస్తవాలు మాట్లాడుకుంటే చాలా ఉన్నాయి. ఇప్పటికి కూడా పదకొండు పిఆర్సీ పూర్తి కాలే, దాని బకాయిలు పూర్తి కాలే. రాబోయేటప్పుడు ఎప్పుడో చెల్లిస్తా ఉన్నారు. మీ కాలంలో చెల్లించాల్సింది రాబోయే ప్రభుత్వాలు చెల్లించమంటే వెనకడికి ఎప్పుడు చెల్లించమండి? గత గత జేఏసీ సమావేశానికి మార్చి నెలలో జేఏసీ సమావేశానికి ముప్పై ఐదు వేల కోట్ల బకాయి ఉందని చెప్పి గత ప్రభుత్వమే చెప్పింది. ముప్పై ఐదు వేల కోట్ల బకాయి ఉన్నదని చెప్పి గత ప్రభుత్వమే చెప్పింది. మొత్తం అన్ని కలిపి పిఆర్సీ కావచ్చు, డిఏలు కావచ్చు, లేకుంటే ఏపీజేలు కావచ్చు, పిఎఫ్లు కావచ్చు, సరెండర్లు కావచ్చు, మొత్తం ఇవన్నీ ముప్పై ఐదు వేల కోట్లు బకాయిలు అని చెప్పింది. తర్వాత ఎన్నికల సందర్భంగా కొంత చెల్లించారు. ఈవేళ చూసుకుంటే ఇంకా ఇరవై రెండు వేల కోట్ల పైబడి ఈ బకాయిలు ఉన్నాయని చెప్పి ఈవేళ మేము చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ప్రస్తుతం పన్నెండవ పిఆర్సీ ఊసి కూడా ఈ బడ్జెట్లో లేకుండా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆ రకంగా చూసుకున్నట్లయితే ఈ ప్రభుత్వం కూడా ఈ యొక్క ఈ పన్నెండు లక్షల మంది ఉద్యోగులకు సంబంధించి మాట వరుసకు ప్రస్తావించలేదు. అట్లాగే పోలీసుల సంబంధించి ఇందాక మా లక్ష్మణరావు చెప్పాడు, మూడు మూడు సరెండర్ లీవ్లు పెట్టుకుంటారు వాళ్ళు, చెల్లించట్లేదు. సంవత్సరం నుంచి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉన్నాయి, చెల్లించట్లేదు అని చెప్పి వాళ్ళు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం సిపిఎస్ని జీపీఎస్గా మార్చింది. ఈ ప్రభుత్వం ఏం చెప్పింది ఎన్నికల సందర్భంగా? మెరుగైనటువంటి పద్ధతిలో మారుస్తామని చెప్పి అంటుంది. అంటే ఓపీఎస్లోకి వస్తారా, సిపిఎస్ జీపీఎస్ కాకుండా ఇంకోటి వస్తారా? అలా మీరు ఏం చేయదలిచింది మొత్తం ఈ ఉద్యోగులందరికీ అనేది కూడా ఈ బడ్జెట్లో మాట వరుస కూడా ప్రస్తావన లేదని చెప్పదలిచింది. అట్లాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, scheme workers, daily wage, part time, guest టీచర్లు, రకరకాల పద్ధతిలో వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళకి జీతాలు కనీస వేతనాలు కూడా అమలు చేయటం లేదు. పైగా డిఏలు కూడా ఎవరు ఇవ్వటం లేదు. ఇప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఉద్యోగులకి లేకుంటే చాలా మందికి జీతాల్లో మార్పు లేనప్పుడు ఏ డిఏలో లేనటువంటి వాళ్ళకి ప్రతి రెండు సంవత్సరాలకి జీతాలు పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి కార్మిక సంఘాలు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా ఈ మొత్తం అందరికీ కూడా సంక్షేమాన్ని ఈ బడ్జెట్లో ప్రస్తావన లేదని చెప్తున్నా. ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, పది సంవత్సరాలు కూడా జీతాల్లో మార్పు లేనటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నా. కానీ మీ ప్రభుత్వాలు ఏమో రోజు రోజుకి ధరలు పెంచుతూ ఉన్నాయి. ధరలు పెంచి వేతనాలు పెరగకపోతే వాళ్ళ జీతాలు తగ్గినట్లుగా చూడాలి, పెరగడం కాదు, యథాతథంగా ఉండటం కాదు, తగ్గినట్లుగా చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మనం అర్థం చేసుకోవాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అట్లాగే కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరేషన్ గత ప్రభుత్వంలో కొంతమేరకు చేశారు, మిగిలిన మెడికల్ హెల్త్లో జరిగింది, మిగిలినటువంటి అనేక డిపార్ట్మెంట్స్లో ఉన్నాయి. ప్రభుత్వం ఎవరైనా ఒక హామీ ఇచ్చిన తర్వాత అది ఉద్యోగులకి మేలు జరుగుతుందని చెప్పి అనుకున్నప్పుడు ఆ మిగిలినటువంటి ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేసేటువంటి విధానం కూడా ఈ బడ్జెట్లో లేదు. దాని మీద కూడా స్పష్టం చేయాలని చెప్పి అంటున్నా. విద్యారంగానికి సంబంధించి చూసుకున్నట్టయితే తొమ్మిది తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం నిధులు కేటాయించారు. డిఎస్సి చెప్తున్నారు, డిఎస్సి మెగా డిఎస్సి అంటున్నారు. ఓకే, విభజన ఆంధ్రప్రదేశ్లో ఇది పెద్ద డిఎస్సి ఉంటుంది, కానీ ఈ సంవత్సరానికి ఆ డిఎస్సి లేదు. ఈ సంవత్సరానికి ఆ డిఎస్సి లేనప్పుడు అన్ని వేల ఖాళీలు ఉన్నప్పుడు కనీసంగా ఒక అకాడమిక్ ఇన్స్ట్రక్టర్, నేను చెప్పిన అదే గత ప్రభుత్వానికి కూడా యాభై ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఒక్క పోస్టు భర్తీ చేయకుండా ఏం చేసుకున్నప్పుడు కూడా టీచర్ పోస్టులు భర్తీ చేయకుండా బడ్జెట్ అంతా ఈ ప్రభుత్వాలు మిగిల్చుకుంటున్నాయి, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ.
వెంకటేశ్వర గారు, ప్లీజ్.
అలాంటప్పుడు ఖాళీగా ఉన్నటువంటి స్థానాల్లో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లైనా భర్తీ చేసి ఆ రకంగా ఆ లోటును భర్తీ చేయాలని చెప్పి చెప్పదలిచింది. అట్లాగే మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి మెనూలు మారుస్తున్నారు, కానీ మనీ పెంచడం లేదు. కానీ మెనూలు మార్చి మనీ మనీ మార్చకపోతే వాళ్ళకి ఏ రకమైనటువంటి నాణ్యమైనటువంటి పౌష్టికాహారం అందుతుందో ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. దానికి నిధులు కేటాయింపులు పెంచాలని చెప్పి కూడా నేను గుర్తు చేస్తున్నా.